అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరులారా, గత ప్రభుత్వంలో జరిగిన అంటే అవినీతిని అంతటిని కూడా వెలికి తీస్తాం, తప్పు చేసిన వారిపైన చర్యలు తప్పనిసరిగా తీసుకుంటాం, ఉపేక్షించే ఎట్టి పరిస్థితులు కూడా ఉపేక్షించమని చెప్పేసుకొని పెద్ద ప్రగల్భాలు పలికి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వారన్నట్టు ఒక్కొక్కటి కూడా బట్టబయలు అవుతున్న వాడిని బయటకు తీస్తూ ఉన్నారు. ఉదాహరణకి నారాయణ యాదవ్ అక్కడ అనంతపురం జిల్లాలో గిరిజన భూములన్నీ కూడాను వాళ్ళ కుటుంబాల పేరు మీద ఆన్లైన్ జరుపుకుంటారని చెప్పేసి తాటికాయ అక్షరాలతో ఈనాడు పత్రికలో అని అన్ని పత్రికల్లో కూడా వచ్చింది. అలాగే అక్కడి నుంచి చూసుకుంటే చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏడు వందల యాభై కోట్లు ప్రభుత్వ భూములు వాళ్ళ భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటారని చెప్పేసి అవి కూడా బట్టబయలు చేశారు. బాగానే ఉంది. మరి నిన్నగాక మొన్న గుడివాడ వంద కోట్లు ఏది జగనన్న కాలనీ ఇళ్ల స్థలాల మీద పరిశీలన కోసం అని చెప్పేసి వాటిని చదును చేయడానికని రకరకాల అదే కాదు, ఎక్కడ చూసినా ఇచ్చాపురం నుంచి తడ వరకు కూడాను రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాలు జరిగాయి. భూ కబ్జాదారులపై చర్యలు తీసుకుంటాం, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పినటువంటి పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నట్టు ఈ ప్రభుత్వం ప్రస్తుతానికి అసైన్మెంట్ భూములు కూడా ఫ్రీ వరల్డ్లో పెట్టేశాయి. ట్వంటీ టూ ఏలో కూడా ప్రజల చేతుల్లో భూమిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుంది. అలాగే పట్టాదారులు వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము వెను వెంటనే రెవెన్యూ సదస్సులు పెట్టి అక్కడికక్కడే ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పుకున్న ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఏ ఊసు లేదు. సరే, సమస్యలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక కలెక్టర్ స్థాయి వరకు కూడా ప్రజలైతేనేమి, మరి మా బోటు సిపిఐ నాయకులైతేనేమి సమస్యలు విన్నవించుకున్నప్పటికి కూడాను కలెక్టర్లు కూడా అంతే నిర్లక్ష్యం. ఆర్డీఓ ఎంఆర్ఓలు అయితే అసలే చూడని అవసరం లేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది, ఎక్కడ సమస్య కూడా పరిష్కారం కాలేదు. సన్న చిన్నకారు రైతులైతే లబో దిబో అంటా ఉన్నారు. నోరున్నోడల్లా ఏదో శాస్త్రం చెప్పినట్టు కర్ర ఉన్నోడిది గొర్రె, అలాగన్నట్టు పేదల దగ్గర ఉన్నటువంటి భూములు నోరున్నోళ్ళ పలుకుబడి ఉన్న వాళ్ళందరూ కూడాను భూములు ఆక్రమణ చేసుకున్నారు. మరి తిరిగి పేదలకి స్వాధీనం చేస్తామని చెప్పినట్టు పెద్ద ప్రగల్భాలు పలికినటువంటి ఈ ప్రభుత్వం కనీసం పట్టింపు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు తగుదనమ్మని చెప్పి నాలుగు వందల యాభై కోట్లు పల్లె పండుగ పేరు మీద పల్లె పండుగ పేరు మీద నాలుగు వందల యాభై కోట్లు ఉపాధి హామీ నిధులను రిలీజ్ చేశారు. అవి కూడా జాడ కనిపించట్లేదు. ఇప్పుడు కొత్తగా చెరువులు ఊసెత్తుతున్నారు. ఈ చెరువుల పరిస్థితి కూడా అదే.